హాయ్ అందరికీ good morning, welcome to Ramakrishna tarot. అందరూ లేచారా అండి? Good morning, thank you thank you so much. అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks thanks అండి. అట్లాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో స్ప్రెడ్ అయ్యేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంటే కామెంట్స్ అంటే మంచి కామెంట్స్ అండి, చెత్త కామెంట్స్ కాదు. ఓకే, మంచి కామెంట్స్ అండి. నచ్చకపోతే స్క్రోల్ చేయండి, నచ్చితే చూడండి. ఓకే, మీకు రెజనెంట్ అయింది అనుకుంటే నేను ఇచ్చేది జనరల్ రీడింగ్ మాత్రమే. ఓకే, నేను ఇచ్చేది జనరల్ జనరల్ రీడింగ్ మాత్రమే. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. కాల్ ఆర్ వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను చూసుకుంటాను. మీరు కొంతమంది అడుగుతున్నారు ఎట్లా మెసేజ్లలో, ఎట్లా యూట్యూబ్లోనే అంటే మనకు మెసేజ్ ఉంటుంది కదా, ఇన్బాక్స్ మెసేజ్ మామూలుగా చేసేది, దాంట్లో అడుగుతున్నారు. చాలా చాలామంది అడుగుతున్నారు, చాలా చాలా నిన్న ఒక ఇద్దరు, ఓకే ఎవరైనా కావచ్చు. చెప్పేది ఏంటంటే కాదమ్మా కాదండి, దాంట్లో కాకుండా పైన నా నెంబర్ ఉంది కదా, వాట్సాప్లో చూసి వాట్సాప్లో సెండ్ చేయండి, అమౌంట్ ఎంత అని చెప్పేసి దాంట్లో పంపిస్తాం. ఎందుకంటే నేను పెట్టే మెసేజ్ దాంట్లో నేను మాట్లాడలేను మీతో. ఓకే, thank you. అట్లనే నేను ఇంకో విషయం చెప్పదలుచుకున్నా. ఒక తమ్ముడి విషయంలో అంటే వేరే తమ్ముడి విషయంలో దీనంగా మోసపోయి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఆ తమ్ముడు ఈరోజు చాలా బాధాకరమైన సిచ్యువేషన్లో ఉండడం నాకు నచ్చల. పేరు వచ్చేసి జ్ఞానేశ్వర్ అనుకుంటా, జ్ఞానేశ్వర్ పేరు అనౌన్స్ చేయొద్దు, చెప్పలేను. జ్ఞానేశ్వర్ గౌతమి. ఓకే, ఏం పర్లేదు చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే కొన్ని విషయాలలో కరెక్ట్ కాదు, తొందరపాటు డెసిషన్లు తీసుకో, సేఫ్, నో టెన్షన్. బట్ అంటే ధైర్యం తక్కువ కాబట్టి స్ట్రెంగ్త్ లేక అట్లాంటి పని చేస్తున్నాడు. నాకు అట్లాంటి పని అంటే ఏదో అటెంప్ట్ చేసుకోవడానికి ప్రయత్నం ఏదో చేశాడు. సో నాకు లాస్ట్ టైంలో కాల్ చేశారు, చెప్పాను.
ఇప్పుడు ఓకేలేండి, సెట్ అయిపోయింది. సరే అక్క చెప్పినట్టు వింటాను, తను మాత్రమే లైఫ్ జీవితంలో లేదన్న. ప్రేమించే వాళ్ళు ఎవరైనా సరే మీకు ముందు మీకు ముందొక లైఫ్, అమ్మ నాన్న ఫ్యామిలీ మెంబర్స్ మీకేమన్నా అయితే, అంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచిన మీ తల్లిదండ్రులు బాధపడతారు. వాళ్ళకి ఒకవేళ ప్రేమించండి, ఒకవేళ ఇద్దరికి వాళ్ళకు వీళ్ళకి ఇష్టం ఉంటే ఓకే ఓకే నథింగ్, అది కాదు విషయం. ఒకవేళ ఇష్టం లేక అటు బ్రేకప్ అయినా ఇటు బ్రేకప్ అయినా మధ్యలో మీ తల్లిదండ్రుల హార్ట్ హార్ట్ బ్రేక్ మాత్రం చేయకండి. ఎందుకంటే పదహారు ఇరవై సంవత్సరాలు మిమ్మల్ని ఎత్తుకొని పెంచి ఆ తర్వాత మీరు ఇచ్చే ఈ ఫలితాన్ని తట్టుకోలేక వాళ్ళు చాలా బాధపడుతుంటారు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. అట్లనే ఇంకో విషయం ఏంటంటే, మీరు నిజాయితీగా ఉన్న ప్రేమతో ఆడుకోకండి ఎప్పుడు కూడా. నేను చెప్పేది ఏంటంటే, నిజాయితీగా ఉన్న ప్రేమతోటి ఆడుకోకండి. ఆ ప్రేమ అలసిపోయి బాధపడి కృంగిపోయి మీతో ఆడుకోవడం స్టార్ట్ చేసిందే అనుకో, ఇంకంతే, మనశ్శాంతి ఉండదు, సరిగ్గా టైంకి భోజనం చేయలేరు, కంటి నిండా కంటి నిండా పడుకోలేరు, ఉన్నదాన్ని ఎంజాయ్ చేయలేరు, ఉన్న లైఫ్ని లీడ్ చేయలేరు. అట్లాంటి సమస్యలు ఫేస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక నిజాయితీగా ఒక మనస్ఫూర్తిగా లవ్ చేసే ప్రేమతోటి మీరు గేమ్స్ ఆ ఆడుకుంటే ఆ ప్రేమ ఒక్కరోజు కోపంగా ద్వేషంగా మారి అలసిపోయి మీ మీద ఆట స్టార్ట్ చేస్తే, రీప్లే చేస్తే అది మీరు తట్టుకోవడం చాలా కష్టం అని చెప్తున్నా. అది ఆడవాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకి కావచ్చు. అర్థమవుతుందా? మంచిగా అర్థమవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళతో మీరు ఆడుకున్నప్పుడు చాలా బాగానే ఉంటుంది, కానీ తిరిగి వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారు చూడండి, అప్పుడు సుక్కలేగా, ఇంకేం కనిపించే అంతే. సరే, లాగెందుకు, లేట్ చేయకుండా చెప్ప ఈ మెసేజ్ చెప్పాలి. ఎందుకంటే దీనివల్ల ఎవరైతే లవ్ చేసి మోసం చేయాలనుకుంటారో వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అనేది ఏడుస్తుంది, అందుకని చెప్తున్నా. ఓకే, మీలో కొంతమంది ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మీలో కొంతమంది మీ పర్సన్స్కి నిజమైన ప్రేమ ఉండదు, లేదు. మీలో కొంతమందికి కొంతమంది పర్సన్స్కి నిజమైన ప్రేమ లేదు. కాకపోతే కొన్ని అవసరాల వలన కారణాల వలన మీతో ఉంటున్నారు.
నిజమా కాదా? ఎస్ are no చూసేద్దాం. మీలో కొంతమందికి మీ మీద ప్రేమ ప్రేమతో మీ దగ్గర లేరు, కాకపోతే వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళ కోసం మీతో ఉంటున్నారు అన్నది నా కాన్సెప్ట్. ఈరోజు తీసుకోవాలనిపించింది, సరే చూద్దాం. Okay, thank you God, thank you angels, thank you అందరికీ కూడా మంచి మెసేజ్ ఇవ్వండి. వీళ్ళలో కొంతమందికి పర్సన్ ఉంటుంది, నిజమైన నవ్వు ఉంటుంది, ఉందని నేను చెప్పను. అది ఈ రోజులలో చాలా తక్కువ అయిపోయింది, కరువు అయిపోయింది అట్లనమాట. ఏడా చూడు డబ్బు, పలుకుబడి, ఆస్తులు, మనీ ప్రాబ్లమ్స్, ఏదో ఆశించి నా ప్రేమ తప్పితే, ఏదో ఆశించిన ప్రేమ తప్పితే మనకు స్వచ్ఛమైన స్వచ్ఛమైన గాలి దొరకడం ఎంత కష్టమవుతుందో ప్రేమ దొరకడం కూడా అంతే కష్టమవుతుంది. మీకు కొన్ని కొన్ని వాటిలో అంటే తెలుసు తెలుస్తాయి కదా. ఓకే, చూసేద్దాం మరి. Temperance, bottom of the deck, Rani or Raju. చెప్పండి ఏంజల్స్, చెప్పండి చెప్పండి గాడ్, మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి చూసే వాళ్ళకి. వీళ్ళ పర్సన్స్కి కొంతమందికి నిజమైన ప్రేమ లేదు, నటిస్తున్నారు డబ్బుల పరంగా కానీ, ఇంకా వీళ్ళతోటి ఏ ఏమైనా అవసరం ఉండి కానీ నటిస్తున్నారని నేను అంటున్నా. మరి మీరేమంటారు? మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. ఇట్లా మీ మీద అన్కండిషన్ లవ్ ఉంది, మళ్ళీ బొట్టమవుతుంది కల అన్కండిషన్ లవ్ అని వచ్చింది, అట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్పి ఏమంటారు, లాస్ట్కు చేయాల్సిందంతా చేసి మిమ్మల్ని నరకం సిచ్యువేషన్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోతారన్నమాట. అట్లా అట్లాంటి వాళ్ళ గురించి వీళ్ళు ఎట్లుంటారంటే చూద్దాం.
ఫస్ట్ ఒక ప్లానింగ్ ప్రకారంగా అప్రోచ్ అవుతారు అప్రోచ్ అవుతారు the chariot లెవెల్లో ఆలోచిస్తారు. మంచిగా మీరు తనకి ఎట్లయితే అట్రాక్ట్ అవుతారో ఆ విధంగా ఆలోచించి మీ లైఫ్లోకి దిగబడతారు, ఎగబడతారు. ఈ కార్డ్ చూపించ చూపించద్దు. ఫస్ట్ మీతో బాండింగ్ కోసం ట్రై చేస్తారు, ఫిజికల్ బాండింగ్ కోసం ట్రై చేస్తారు. తీరా కుదిరిన తర్వాత కొన్ని సంవత్సరాలు ల్యాగ్ చేస్తూ ఉంటారు. మీరు ఏ క్వశ్చన్ అడిగినా దాటేస్తూ ఉంటారు, ఎందుకంటే బాండింగ్ కుదిరిపోయింది కాబట్టి ఏ క్వశ్చన్ అడిగినా దాటేస్తూ ఉంటారు. జడ్జిమెంట్, మీరు జడ్జిమెంట్ అడిగేసరికంటే మీరు పెళ్ళి కానీ మ్యారేజ్ కానీ అదర్వైజ్గా ఇంకేమైనా టాపిక్ తీసుకొచ్చినప్పుడు పెళ్ళి చేసుకోవా మరి ఏంటి అని అడిగినప్పుడు కానీ, నీ ఫ్యామిలీకి చెప్పవా అని అడిగినప్పుడు కానీ, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి పరిచయం చేయవా అని అడిగినప్పుడు కానీ, ఇంకా సంథింగ్ మీరు అడిగినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ ఇట్లా అంటే ఉండి, అంటే అంత ఇది ఇప్పటి వరకు లే అంతవరకు కాలు కింద చెప్పులాగానే ఉంటారు. కానీ ఆ తర్వాతనే ఇట్లా ఈ బాండింగ్ కోసం ఎదురు చూస్తారు, ఫిజికల్లీ బాండింగ్ కోసం. అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు జడ్జిమెంట్ అడిగే టైంకి, జడ్జిమెంట్ అడిగిన తర్వాత వాళ్ళు బిహేవ్ చేసే విధానం ఇట్లుంటుంది. ఎట్లా? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఆహా నేను ఇంత చేసినాక యాడికి పోతావో, ఏం చేస్తావో చెయ్యు చూస్తా, నువ్వేంది, నీ పరిస్థితి ఏంది, నా అవసరమైతే తీరిపోయింది, సావు ఏ గంగలో పోతే నాకేంది అన్నట్టు అట్లా చేస్తారు అన్నట్టు. అండ్ ఇట్లా చేస్తారు. ఇట్లా ఎటు పోకుండా ఎటు పోని సిచ్యువేషన్లో వేసి నేనేదో ప్రేమిస్తున్నా, మళ్ళా జీవిస్తున్నా, ప్రేమిస్తున్నా అన్నట్టుగా నటిస్తారు. సూటిపోటాలు మాటలతోటి మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. కత్తులతో పొడిచినట్టు సూదులతోటి పొడిచినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఈ పర్సన్ మీరు ఇంకా ఇలా ఈ దరిద్రానికి ఇలా పోయే కాలానికి ఇంకా మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వేరే పర్సన్కి ఎవరికైనా అట్రాక్ట్ అయిపోతుందా అని చెప్పేసి. ఓకే, అన్నీ తెలుసుకునేసరికంటే మీ టైం మారబోయే టైము రా. మీ ఇవన్నీ కర్మలు ఫేస్ చేసి మీకు అనిపిస్తుంది నా టైం మారదా, నా రాత మారదా అని మీకు అనిపిస్తుంది. Wheel of future. Okay, బాధ వీల్ ఆఫ్ ఫ్యూచర్ అంటే మారడం, మీ టైం మారబోతుందని అర్థం. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ టైం మారుతుంది. Wheel of future. Okay, ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్. అప్పుడు మీరు అనుకుంటారు ముందు వెనకాలన్న రెండు కప్పులు నేను రెండు ఆఫర్స్ నేను వదిలిపెట్టుకొని ముందడిగేస్తే నా బతుకు నీళ్లు లేని చెరువు అయిపోయింది, ఎండిపోయిన బావి అయిపోయింది, ఎండమావి ఎండమావి జీవితం అయిపోయింది, బాధనే నా ఇక నా జీవితానికి అని అప్పుడు మీరు రియలైజేషన్ రియలైజేషన్ వస్తుంది మీకు. ఓకే, అండ్ వెయిటింగ్ ఎనర్జీ, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. Two of wands, sun card, celebrations చేసుకోవాలనుకుంటారు. లవ్ ఆఫర్, లవ్ ఆఫర్ తీసుకోవాలనుకుంటారు. ఎప్పుడు వీళ్ళ ఫ్యూచర్ వచ్చిన తర్వాత బాధపడతారు. సన్ కార్డ్ వచ్చింది అంటే చేంజెస్ వస్తాయి, అంటే మంచి మంచి రోజులు వస్తాయి. వెయిట్ కాకపోతే కొంచెం వెయిటింగ్ ఎనర్జీ వెయిట్ చేయాలి మంచి రోజులు రావడానికి కూడా, ఇవన్నీ మర్చిపోవడానికి కూడా మంచి రోజులు రావాలి. అట్లానే ఏమంటారు, క్వీన్ ఆఫ్ కప్స్ అంటే వేరే వాళ్ళది కూడా మీరు మీరు తీసుకునేగలిగేలాగా మీరు ఉండాలి. ఓకే, ఒకళ్ళ చేతిలో మోసపోయినాం కదా అని అన్నీ కూర్చుంటే మీ లైఫ్ మాత్రం సంకనాకిపోతుందని నేను చెప్తున్నాను అన్నమాట. అర్థమవుతుందా? లేదు అదే పర్సన్ తోటి అంటే మీకు సంబంధించిన ఈ మధ్యన అన్నీ చేసి కూడా మేము ఏం చేయలేమనే రకాలు చాలా వింటుంటాను నేను పర్సనల్ రీడింగ్లో. అనే రకాలు కొంతమంది ఉన్నారు, అట్లా ఉన్నారు. కాకపోతే వాళ్ళ గురించి మీరు బయటకు తీసుకురావాలంటే వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్స్, ఎవిడెన్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఉండాల్సి ఉంటుంది. ఓకే, లైఫ్ అనేది not a joke, ఇప్పుడే వచ్చి ఇప్పుడే వెళ్ళిపోవు. ఓకే, నేను చెప్తా ఉంటా ఎప్పుడు అక్క బర్డెన్ అయితే ఫేస్ చేస్తున్నాను ప్రజెంట్. నేను చెప్తా అక్క అట్లా అంటున్నారు అని చెప్పేసి మీరు అనుకోకండి. నిన్న జరిగిపోయింది, ఈరోజు ఈరోజు మన చేతిలో ఉంది, రేపు మనకు తెలియదు. కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, మంచి పని చేయాలి, నలుగురికి ఉపయోగపడి ఉపయోగపడి పడే పని చేయాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మనం సంతోషంగా ఉండాలి, ఎదుట ఎదుటోళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలి. ఎవరిని బాధ పెట్టద్దు అనేదే నా ఉద్దేశం. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి మీరు మాత్రం మంచి సమాధానం కావాలన్నది నా ఉద్దేశం. చూసారా మీరు బా పద్ ఇక్కడ కూడా the hermit వచ్చింది కింద. పోయిన వాళ్ళ కోసం వెతుక్కోకండి. ఓకే, ఇటు నేను ఇచ్చే క్లారిఫికేషన్ చూడండి. పోయిన వాళ్ళ కోసం మీరు వెతుక్కోకండి. మీకు ముందట ఇక్కడ వీల్ కార్డ్ వీల్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫ్యూచర్ వచ్చింది, వెయిటింగ్ ఎనర్జీ ఉంది. ఇక్కడ హీల్ అయ్యారు, వెయిటింగ్ ఎనర్జీ ఉంది. క్లారిఫికేషన్ మాత్రమే తీసుకోండి. క్లారిఫికేషన్ తీసుకుంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, the hermit వెతుక్కుంటున్నారు. గతం గురించి వెతుక్కోవడం మానేయండి. గతాన్ని గురించి వెతుక్కోవడం మానేయండి.
భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఊరికే వెతుక్కొని వెతుక్కొని మీ నోరు వాయే, మీ మైండ్ వాయే, మీ దిమాగ్ ఖరాబాయే, అన్ని ఖరాబాయే, ఏం లాభం లేదు. కాబట్టి గతం గురించి వెతుక్కోవడం మానేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం, మూవ్ ఆన్ కావడానికి ప్రయత్నం అయితే చేయండి. డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ వచ్చిందంటే మీరు ఇప్పటిదాకా ఫేస్ చేసిన సమస్యలకు ఎవరి చేతిలో అయితే మోసపోయారో అవన్నీ సమస్యలకు చెక్ పడేది డెత్ కార్డు. డెత్ కార్డు వచ్చిందంటే ఆటోమేటికల్లీ రీయూనియన్. రీయూనియన్ అంటే మీ లైఫ్లో పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్ళి అవుతుంది, పెళ్ళైన వాళ్ళైతే దగ్గర అవుతారు. తీరని కోరికలు ఎవరైతే ఉంటారో మనసులో అనుకొని, ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది చూసారా, ఇక్కడ జడ్జిమెంట్ పైన ఈ కార్డు వచ్చింది, క్లారిఫికేషన్ కార్డు. మీ మనసులో అనుకున్నది మీకు ఖచ్చితంగా జరుగుద్ది. ఓకే, లవ్ ఆఫర్. ఇప్పుడు అక్కడ ఉన్న పర్సన్ కాకుండా ఇంకెవరైనా ఇంకెవరైనా కాదు, మీ మీ లైఫ్లోకి పర్సన్ వస్తారు, లవ్ ఆఫర్ వస్తారు, ఇస్తారు, తీసుకోండి. పెంటికల్, ఇక్కడ కూడా లవ్ ఆఫర్ మీరు కూడా చేయి ఇస్తున్నారు, తీసుకోండి, తీసుకోండి, ఇవ్వండి. కానీ దొంగ బంధాలని, దొంగ రిలేషన్షిప్స్ని నమ్మి, దొంగ రిలేషన్స్ని నమ్మి, దొంగ బంధాలని నమ్మి, అంటే ఇట్లా అంటుంది అక్క అని అనుకోకండి. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా చూస్తున్నాము. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఇట్లా జరిగింది, అక్కడ అట్లా జరిగింది, నెత్తి బుర్ర ఖరాబ్. అంతెందుకు, మనకొచ్చే కాల్స్లోనే మనకొచ్చే వాటిలోనే చాలామందికి ఇలా జరిగి ఉన్నాయి. ఇక అది చెప్పడం ఎందుకు కానీ ఓకే, ఇక్కడ లవ్ ఆఫర్ ఇస్తున్నారు, లవ్ ఆఫర్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మీకు ఇంతకు గతంలో ఉన్న పర్సన్, మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ఎప్పటికీ మీకు శాశ్వతం కాదు. గివ్ అండ్ టేక్ ఇచ్చైనా సరే మిమ్మల్ని వదిలిపెట్టుకోవాలి. అయిపోయింది నా ఫిజికల్ బాండింగ్ కోరికనైతే తీరిపోయింది కదా అనే పర్సన్, అనే కంటెంట్ ఉన్న పర్సన్. ఓకే, ఇప్పుడు మీ లైఫ్లోకి రాబో రావాలనుకున్న person soulmate connection, soulmate connection, the lovers card వచ్చింది. సోల్మేట్ కనెక్షన్ అంటేనే ఇప్పుడు బంధం కాదు, పూర్వజన్మ సంబంధం అన్నట్టు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా అంటే అది అగాధం కాదండో, ఈ అగాధంతో ఏ మాటలు రావు, ఎప్పుడో ఏ సంబంధమో ఉంది కాబట్టి ఈ నా వీడియో మీ ముందుకు రావడానికి కారణం. ఓకే, ఈరోజు ఎందుకో కనిపిస్తున్నారమ్మా ఇప్పుడు బాబా గారు. Okay, the lovers card, lovers card అంటే ఇక్కడ సోల్మేట్ కలెక్షన్, సోల్మేట్ కలెక్షన్ ఉంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. మీ అనుకో మిమ్మ మీ ఇప్పటిదాకా మీరు ప్రేమించి ప్రేమించిన పర్సన్ కాకుండా మిమ్మల్ని ప్రేమించే పర్సన్ ఒకళ్ళు మీ లైఫ్లోకి వస్తారు ఖచ్చితంగా, డెఫినెట్లీ. మీరు అధైర్యపడద్దు. Waiting energy, king of wands, waiting ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూసుకునే పర్సన్, చూసేది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూసుకునే పర్సన్ మీకు వస్తారు. మీరు బాధపడద్దు. హీల్ అవుతున్నారు, ఇక్కడ బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు, తప్పు చేసిందేమో అని. తప్పు అందరు చేస్తారు, తప్పును సర్దిద్దుకున్న వాళ్ళే మనుషులు. ఓకే, The star, star లెవెల్లో మిమ్మల్ని చూసుకుంటారు. మీరు చింతపడాల్సిన అవసరం లేదు. The sun card celebrations వచ్చినాయి. ప్రజెంట్ అంటే కింద పెట్టిన నేను కార్డ్స్కి సెలబ్రేషన్స్. సెలబ్రేషన్ అంటే మంచి రోజులు రాబోతున్నాయి. మంచి రోజులు అంటే డబ్బులతోటి కూడుకున్న జీవితము, మంచి వైఫ్ అండ్ హస్బెండ్ జీవితము, మంచిగా ఇంకా అన్ని రకాలుగా మంచి ఉన్న లైఫ్ అయితే లీడ్ చేస్తారు ముందు ముందు. దీంట్లో ఎట్లాంటి కంగారు లేదు. వెయిటింగ్ ఎనర్జీ అయితే ఉంది, అంటే కొంచెం టైం పట్టుద్ది. వెయిటింగ్ టూ ఆఫ్ వాన్స్ వచ్చింది, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మంచి లైఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. Ace of four of cups వచ్చింది, లవ్ ఉంది. ఓకే అండి, లాస్ట్ కార్డుకి వచ్చేసరికి అంటే మైక్ వల్ల డిస్టర్బెన్స్ మీకు వినిపించదని చెప్పేసి ఇంకా అక్కడికి ఆపేసిన. The sun card. ఇప్పుడైతే సమస్యలు ఇబ్బందులు అన్నీ ఫేస్ చేస్తున్నారు. చుట్టూ నరకం కనిపిస్తుంది, ఇంకేం కనిపిస్తలేదు. ఎట్లా ఏం చేయాలి, ఎట్లా చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు మీ లైఫ్లోకి మంచి రోజులు రాబోతున్నాయి. వీళ్ళ ఫ్యూచర్ వచ్చింది, మంచి రోజులు రాబోతున్నాయి. ఓకే, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకంటూ అంటే the star card వచ్చింది, మిమ్మల్ని స్టార్ లెవెల్లో చూసుకునే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వీళ్ళ ఫ్యూచర్ వచ్చింది, the lovers card వచ్చింది, వీలు వచ్చింది, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ లైఫ్లో కూడా మంచి రోజులు రా రాబోతున్నాయని అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎవరు కూడా అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందుకెళ్ళండి. అందరు బాగుండాలని కోరుకుంటూ మీతో ఉన్నది మీ సుమ. అక్కడ కొంచెం మెల్లగా మాట్లాడుతున్నావు ఏంది అని మీరు అనుకుంటే ఏం లేదు, కొంచెం కోల్డ్ జలుబు అయింది, దానివల్ల మెల్లగా మాట్లాడడం అంతే, ఇంతకు మించి ఏం లేదు. కొంచెం ఫీవర్, కొంచెం కొంచెం జలుబు అంతే, జస్ట్ అది కూడా నైట్ నుంచి స్టార్ట్ అయింది జస్ట్. ఓకే అండి, thank you. నేను మళ్ళీ మళ్ళీ రోజు రోజు కూడా చెప్తున్నాను, కుదిరితే కుదిరినంత వరకు మీరు ఇచ్చే సపోర్టు నాకు మోటివేషన్ కాబట్టి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీ శ్రీరామ్ అని లేదంటే సాయిరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే నెక్స్ట్ ఏంటంటే మన వీడియోకి లైక్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే మోటివేషనే మాకు ఎనర్జీ. ఓకే అండి, thank you so much. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.